అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్తే, మీరు చూస్తుంది RTV health. నేను సహస్ర. గాల్ స్టోన్స్, పిత్తాశయ రాళ్ళు చాలా చిన్నగా వస్తుంటాయి కదా, వాటిని చాలామంది చాలా నెగ్లెక్ట్ చేస్తారు, అవసరం లేదు అవే కరిగిపోతాయి, అది పెద్దగా పట్టించుకోక్కర్లేదని అంటుంటారు. కానీ కొంతమంది లేదు, ఇది చాలా సివియర్, దీన్ని ఖచ్చితంగా ముందుగానే గుర్తించి దాని ట్రీట్మెంట్ తీసుకోవాలంటారు. మరి దీంట్లో ఏది వాస్తవము ఏది అవాస్తవం అనే విషయాలు తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ గాల్ స్టోన్స్ ఒక చిన్నవే అయితే, పిత్తాశయ రాళ్ళు చిన్నవే అయితే సర్జరీ తప్పనిసరా అంశం కూడా మాట్లాడదాం. మరి దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ముక్తేశ్వర్, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, కిమ్స్ హాస్పిటల్. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, పిత్తాశయం రాళ్ళు అనేవి చాలా కామన్, అంటే కిడ్నీ రాళ్ళు ఎలాగో ఇవి కూడా కొంతమందికి వస్తూ ఉంటాయి.
అవును.
కానీ వీటిని పట్టించుకోరంటే ఏం పర్వాలేదు వెళ్ళిపోతాయని అని అంటుంటారు, నిజమేనా అది అసలు?
వెళ్ళిపోవడాలు ఏమి ఉన్నాయండి ఒక్కసారి వచ్చిన తర్వాత. పిత్తాశయాల రాళ్ళు కూడా, గాల్ బ్లాడర్ స్టోన్స్ మన అనేది డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. అందరూ అనుకున్నట్టు అన్ని రాళ్ళు ఒకటి కాదు. కొలెస్ట్రాల్ స్టోన్స్ అంటాం, మిక్స్డ్ స్టోన్స్ అంటాం, పిగ్మెంటెడ్ స్టోన్స్ అంటాం. ఆ బైల్ ఏదైతే మనకి లివర్ నుంచి ప్రొడ్యూస్ అవుతుంది మామూలుగా బైల్ అనేది, అది స్టోరేజ్ అయ్యేది గాల్ బ్లాడర్లో. ఎలా అంటే మీకు సింపుల్ చెప్పాలంటే liver is an bank, ATM is gall bladder. So నువ్వు ఎప్పుడు తిన్నా, నైట్ ఒకటి తిన్నా, మార్నింగ్ తిన్నా, ఎప్పుడు తిన్నా అని వెంటనే మీకు బయలు రావాలి అంటే గాల్ బ్లాడర్ నుంచి టక్కన వచ్చేస్తుంది తిన్న ఫుడ్ అరగడానికి. ఒకవేళ గాల్ బ్లాడర్లో ప్రాబ్లం ఉండి మేము తీసేసామనుకో, మరి అప్పుడు ఎలా అంటే అదే బయలు మనకి చిన్న పేగుల్లో స్టోర్ అయి ఉంటుంది. సో ఫుడ్ డైజెషన్ కానీ మిగతా వాటికి ఏం ప్రాబ్లం ఉండదు. రాళ్ళు అంటారా, రాళ్ళు ఉండడం ఇది not a indication for surgery. రాళ్ళ size not a indication for surgery. ఇది కిడ్నీ రాళ్ళ కాదండి. కిడ్నీ రాళ్ళు ఏంటంటే మోర్ దెన్ 6 mm 7 mm అయితే సిమ్టమాటిక్ ఉంటారు కాబట్టి సర్జరీ అని చెప్తారు. కానీ సైజు బట్టి ఉంది, దీనికలా ఉండదు.
దీనికి అట్లా ఉండదు.
సైజు బట్టు నెంబర్ బట్టు ఏమి ఉండదు. ఇందులో ఒకటే ఒకటి సిమ్టమాటిక్ are కాదు.
ఎలా తెలుస్తుంది ఆ సిమ్టమ్స్ అనేవి?
పెయిన్, ఫీవర్, జాండీస్. అంటే ఇక్కడ ఉన్నప్పుడు ఖచ్చితంగా గాల్ బ్లాడర్ తిన్న వెంటనే అది కాంట్రాక్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడ ఉంటుంది గాల్ బ్లాడరు.
ఇక్కడ రైట్ సైడ్లో.
అందులో బైల్ జ్యూస్తో పాటు ఏమైనా రాయలు ఇరుక్కుందనుకోండి, అక్కడ పెయిన్ వస్తుంది. So pain is the most common symptom. కొంతమంది డయాబెటీస్ వాళ్ళకి, షుగర్ ఉన్న వాళ్ళకి ఆ పెయిన్ తెలియపోవచ్చు. సెన్సరీ న్యూరోపతి అంటారు, వాళ్ళకి రావడం వల్ల ఆటోనమిక్ న్యూరోపతి. సో పెయిన్ తెలియకపోతే ఏమవుతుంది వాళ్ళకి, అక్కడ స్టక్ అయినప్పుడు అది కొద్దిగా పెరిగిపోయి ఇన్ఫెక్ట్ అవ్వచ్చు. సో ఫీవర్ వస్తుంది. సో గాల్ స్టోన్స్ ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఫీవర్ వస్తుంది అంటే definitely we have to evaluate, ఎందుకోసం చూసుకోవాలి. అలాగే ఒక స్టోన్ కిందికి వెళ్ళి పొరపాటున కిందికి వెళ్ళి సిబిడి అని ద్వారంలోకి వెళ్ళిపోతే then it can cause jaundice. So pain, fever, jaundice అనేది మోస్ట్ కామన్ ప్రాబ్లమ్.
okay.
అందులో మోస్ట్ కామన్ పెయిన్.
ఓకే. ఇప్పుడు జాండిస్ వచ్చిన ఎవరైనా కానీ ఖచ్చితంగా ఈ గాల్ బ్లాడర్ టెస్ట్ చేయించుకోవాలంటారా?
జాండీస్కి చాలా రకాల కారణాలు ఉన్నాయండి.
ఓకే. ఇది దీనికి దానికి ఏం కాదు అంటే మీరు సిమ్టమ్స్ అన్నారు కదా,
ఇదొక కారణం, కానీ చాలా కారణాలు pre hepatic, hepatic, post hepatic అని చాలా ఉంటాయి.
ఇట్స్ ఇంకా అనదర్ సబ్జెక్ట్,
పోస్ట్ హెపాటిక్ అది కంప్లీట్లీ డిఫరెంట్ సబ్జెక్ట్. అందులోకి వెళ్తే మనం ఇంకా జాండీస్ నుంచి డెప్త్ వెళ్ళాల్సి వస్తుంది, ఒక గంట మాట్లాడాల్సి వస్తుంది.
డెప్త్గా వెళ్ళాల్సి వస్తుంది. ఓకే. సరే, ఈ పిత్తాశయ రాళ్ళ వల్ల మీరు అన్నట్టు సిమ్టమ్స్ ఉంటాయి, దీనివల్ల ఇంకా ఎలాంటి దుష్ప్రభావాలు ఉంటాయి మన శరీరం మీద?
ఎందుకు వస్తాయి కారణం? యాక్చువల్గా అయితే రాళ్ళు ఉండడం వల్ల మేము we have seen like people who come at age of 70, 80, 90 అంటే వాళ్ళకి రాళ్ళు గాల్ బ్లాడర్ ఉన్నాయని చెప్పి 50 ఇయర్స్ అప్పుడు తెలుసు. వాళ్ళు మా ఫాలోఅప్లో ఇప్పుడు 90, 95 ఇయర్స్ అప్పుడు వచ్చేసి మేము మామూలుగా స్కానింగ్లో తెలిసినప్పుడు ఫాలోఅప్కి వస్తారు కదా, మీకు రాళ్ళు ఉన్నాయంటే మాకు తెలుసండి రాళ్ళు ఉన్నాయని, కానీ వాళ్ళకి ఏం సర్జరీ చేయాల్సిన అవసరం లేదు. సిమ్టమ్స్ ఉంటేనే సర్జరీ, సిమ్టమ్ లేకపోతే సర్జరీ అవసరం లేదు, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే northern part of India Ganges belt అని ఉంటుంది, నార్త్ ఇండియా వాళ్ళకి మెయిన్గా. వాళ్ళకి రాళ్ళతోటి proven, not scientifically 100% proven, కానీ గాల్ స్టోన్స్ ఉంటే గాల్ బ్లాడర్ క్యాన్సర్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
ఓకే.
సో వాళ్ళు ఏంటంటే గాల్ స్టోన్స్ ఉన్నాయంటే వెంటనే తీయించుకుంటారు ఆ భయంతో.
ఓ, అంటే దీనివల్ల ఇంకేమైనా వస్తాయని వస్తుందా?
గాల్ బ్లాడర్ క్యాన్సర్ వస్తుంది. వస్తుంది. ఉండే చాలా మంది చూసాను నేను ఇక్కడ.
ఓకే, ఎంత శాతం ఉండొచ్చు?
నేను పీజీఐలో చేసినప్పుడు ఎస్జిపిజిఐ లక్నోలో చాలామంది అక్కడ ఇక్కడ మన ఎక్కడి నుంచి మ్యాగజైన్ ఇప్పుడు వచ్చిన హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయిన తర్వాత నేను ఇద్దరిని చూశాను, అక్కడ చాలామంది చూశాను. గాల్ బ్లాడర్ రాళ్ళు ఉన్నాయంటే గాల్ బ్లాడర్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. అందుకే ఆడ అది చెప్పలేమండి, అది చెప్పడం కష్టం, not even proven కూడా కంప్లీట్లీ.
ఎంత శాతం రావచ్చు ఒకవేళ? ఓకే.
సో అది చెప్పడం కష్టం. కానీ నార్థన్ పార్ట్ ఆఫ్ ఇండియాలో ఉన్న వాళ్ళకి గ్యాంజెస్ బెల్ట్ పైన ఉన్న వాళ్ళకి ఎక్కువ, ఆ గ్యాంజెస్ బెల్ట్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ వస్తుంది. వీళ్ళు వెళ్ళి వేరే కంట్రీలకు వెళ్ళిపోయినా, వీళ్ళు వచ్చి సదర్న్ పార్ట్ ఆఫ్ ఇండియాకి వచ్చినా కానీ వీళ్ళకి రిస్క్ ఎక్కువే ఉంటుంది. సో అందుకే ఫస్ట్ అదే అడుగుతాం, ఫ్యామిలీ హిస్టరీ ఆఫ్ క్యాన్సర్ ఉందా, ఫ్యామిలీ హిస్టరీ ఉందా అని తీయించుకోవడం మంచిది. అంటే ఫాదర్కో మదర్కో వాళ్ళ అమ్మమ్మకో తాతమ్మకో గాల్ బ్లాడర్ క్యాన్సర్ ఉంది, నా గాల్ స్టోన్స్ వచ్చినాయంటే మేము కూడా సజెస్ట్ చేస్తాం తీసుకోండి, రిస్క్ ఉంటుంది కాబట్టి. అలా అంతేగాని సైజు బట్టు నెంబర్ బట్టు ఇంకా వేరే ఇండికేషన్ ఏమీ లేదు. సిమ్టమ్స్ లేవు, మా ఫాదర్కి మదర్కి మా తాతకి ఏం లేదు, నార్దర్న్ పార్ట్ ఆఫ్ నుంచి కాదు మేము అంటే most of time surgery is not indicated, అవసరం లేదు.
ఇట్లా వంశపారంపర్యంగా కూడా వస్తుంటాయా?
గాల్ స్టోన్సా రావచ్చు,
వచ్చా?
mainly by life style model, life style బట్టి వస్తుంది. వంశపారంపర్యంగా అంటూ ఏముండదు, కానీ క్యాన్సర్ వస్తుంది.
క్యాన్సర్ రావచ్చు. సో మీరు జనరల్గా మీరు ఏం చెప్తారు సజెషన్స్ పేషెంట్స్కి ఒకవేళ ఉన్నాయి అని ఎవరికైనా తెలిసినా?
ఉన్నాయి అంటే కన్సల్ట్ అయ్యే సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అండి.
Whatever he say follow. ఎందుకంటే డిపెండ్స్, నేను ఇందాక చెప్పినట్టే సిమ్టమ్స్ లేకపోతే ఎవరు సర్జరీ సజెస్ట్ చేయరు, ఎవరు చేయరు. ఫ్యామిలీ హిస్టరీ ఉన్నా, లేకపోతే పెయిన్ వస్తున్నా, లేకపోతే నువ్వు సిమ్టమ్స్ నేను చెప్పినట్టు మూడిట్లో ఏమున్నా తప్ప ఏ సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కూడా సర్జరీ వెంటనే ప్లాన్ చేయడు. మీకు దానివల్ల ఇండికేషన్ ఉందా లేదా? ఇంకోటి వాళ్ళే పేషెంట్స్ అడుగుతారు, సార్ నేను ఎక్కడో ఊర్లో ఉంటాను, ఆదిలాబాద్ ఎక్కడో ఉంటాను, నాకు పెయిన్ వచ్చినప్పుడు మళ్ళీ ఇక్కడ రావడానికి కష్టమవుతుంది నాకు అంటే వాళ్ళు అడిగితే then okay, that is also indication for surgery, surgery చేస్తాం. కాకపోతే మేముగా చెప్పేది ఏంటంటే సిమ్టమ్స్ లేకపోతే ఏం చేయకండి.
Right doctor, thank you sir, thanks. So symptoms లేకపోతే ఏం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇన్ కేస్ సిమ్టమ్స్ ఉంటే డెఫినెట్గా డాక్టర్ని, ముఖ్యంగా సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ గారిని కలిస్తే వాళ్ళు ఏం చెప్తారో దాన్ని ఫాలో అవ్వడమే, వాళ్ళని ఫాలో అవ్వడమే బెటర్ అని డాక్టర్ అయితే చెప్పారు. సో ఇంకెందుకు మరి, ఇంక ఇలాంటికి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే డెఫినెట్గా కన్సల్ట్ అవ్వండి, డాక్టర్ని అడిగి తెలుసుకోండి.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.